హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఇది వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. ఈ వీడియోలో వచ్చేసి మేకలు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఒకసారి అసలు మేకలు చూపిస్తానండి. చాలా కట్టలు వచ్చినాయి, బేరాలు కూడా అలాగే జరుగుతున్నాయి. నాకు తెలిసి ఇవాళ గట్టిగా బేరం జరుగుతుంది. సేల్స్ చాలా బాగా జరిగిద్ది అనుకుంటున్నా. మేకలకి డిమాండ్ బాగా పెరిగిపోయింది, రేట్లు బాగా చెప్తున్నారు చెప్పడం. ఓకే, ఎన్ని ఉన్నాయండి ఇవి? ఎన్ని ఉన్నాయి ఇవి?
14.
14. పిల్లలు
అంతేలే మొత్తం 1,22,000.
మేకలు ఎన్ని, పిల్లలు ఎన్ని? మొత్తం కలిపి 14 శాలతీలా. ఎన్ని ఆటోకి ఎక్కుతున్నారు?
కొన్నాం, అయిపోయింది.
కొన్నారా? ఎంత కొన్నారు?
1,22,000.
1,22,000. ఎంత చెప్పారు వాళ్ళు? 1,50,000 చెప్పారా? వాళ్ళు చెప్పడం 1,50,000 చెప్పారంటండి. 1,22,000కి కొనుక్కున్నారు వీళ్ళు. పిల్లలు మేకలు మొత్తం కలిపి కట్ట మీద అనమాట. ఓకే, ఇంకా వచ్చేసి ఇక్కడ ఒక మేకల కట్ట ఉంది. ఎన్ని ఉన్నాయి ఇవి మేకలు?
మేళ చెప్పు.
ఉత్త మేకలేనా? పిల్లలు లేవా? పిల్లలు లేవు, పిల్లలు లేవండి. ఈ కట్టకు వచ్చేసి ఉత్త మేకలే ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 16. ఎంత చెప్పారు జత? 25. జత వచ్చేసి 25,000గా చెప్పారు. ఇవి వచ్చేసి ఉత్త మేకలే, పిల్లలు అయితే లేవు. సూడు మేకలు కూడా ఉన్నాయండి. ఇంక ఈ చివరి ఉంది మేక, ఇది సూడిది అనమాట. ఇంకా ఉంటాయి అనుకుంటా కొన్ని. ఆ చివర ఒకటి పెద్ద కట్ట ఉంది మేకలు, అవి చూద్దాం. ఇది కూడా పిల్లలు లేవు అనుకుంటా, మేకలే. ఉత్త మేకలేనండి. బేరానికి వచ్చారు వాళ్ళు, బేరం చేస్తున్నారు. చూద్దాం. 35 మేకలు అంటండి ఇవి వచ్చేసి. ఎంత చెప్పారు రేటు?
21.
21 జత. ఉత్త మేకలేనా? సూడియా మామూలుగా? ఉత్త మేకలేనంట. 21 చెప్పారా? వాళ్ళు ఎంత అడిగారు? 14. అబ్బా, చాలా డిఫరెన్స్ ఉంది. 21 చెప్తే జత 14,000 లెక్క వాళ్ళు అడిగారంటండి. ఓకే, బేరాలు అయితే జరుగుతున్నాయి, అడుగుతున్నారు. కొత్త మేకలు కొంచెం రేట్ తక్కువకే పోతున్నాయి, కానీ పిల్లలు మేకలు ఉన్నాయి అయితే కొంచెం రేట్ ఎక్కువ పడుతున్నాయి. రేట్ ఎక్కువ పెట్టైనా పెద్ద మేకలు అయితే రేట్ ఎక్కువ పెట్టైనా తీసుకుంటున్నారు.
కదా
ఇక్కడ వచ్చేసి
కాకపోతే
రెండు పిల్లల మేకలు చాలా మంది అడుగుతున్నారండి. ఇక్కడ ఇవే రెండు పిల్లలు మేక, అదొకటి ఇదొకటి సేల్స్ కోసం వాళ్ళు తీసుకుంటున్నారు. ఇవి ఎన్ని ఉన్నాయి అనేది ఒకసారి చూడాలి.
ఏంటన్నా
ఎన్ని ఉన్నాయి ఇవి మేకలు? పిల్లలు 20, 30 మేకలకు వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయంటండి. రేటు చూద్దాం. రేట్ ఎంత చెప్పారండి? రేట్ ఎంత చెప్పారు?
35.
35,000. అవి రెండు వాళ్ళు అడిగారా? ఎంత చెప్పారు ఆ రెండింటి మీరు రేటు?
మాట్లాడుతున్నారు,
మీరు చెప్పడం ఎంత చెప్పారంటే అక్కడ చెప్తున్నారు రేటు.
చెప్తున్నారు.
ఇవైతే జత 35,000 చెప్తున్నారు చెప్పడం. వీటి వరకు అయితే జత 35,000 చెప్తున్నారండి చెప్పడం. ఈ ట్విన్స్ పిల్లల మేకలు రెండు వీళ్ళు ఎంచుకున్నారు. ఇవి ఎంత రేటు చెప్తున్నారు? ఎంత చెప్పారు బాబాయ్ వాళ్ళు చెప్పడం?
అబ్బాయి
అదే వాళ్ళు ఎంత చెప్పారు చెప్పడం అంటున్నారు, తెలియదు.
వెళ్ళలేదు
వదిలేశారు, కుదరలే కుదరలే.
35,000 లోపు అడుగుతున్నా.
35 లోన్ అడుగుతున్నారు రెండు కలిపి.
4 పిల్లలు.
4 పిల్లలు 2 మేకలు 35 లోపల. వీళ్ళు చెప్పడం ఎంత చెప్పారు? 40 చెప్పారా?
పాతి మేళాడుతున్నారు.
45.
45 వీళ్ళు చెప్పారు,
28 ఏళ్ళకి 28 ఏళ్ళకి పాతి మేళాడుతుంది ఇట్లా.
35 వీళ్ళు చెప్పారు. వీళ్ళేం లోపల 30 లోపల అడుగుతున్నారు.
30 లోపు.
30,000 లోపల అడుగుతున్నారంటండి. అవి వచ్చేసి ఇక్కడ ఒక మేకలు కట్టుంది. ఏం దీనికి టవల్ కట్టారు? ఎన్ని ఉన్నాయండి ఇవి? 7 పిల్లలు. 7 మేకలకి 12 పిల్లలు. ఎంత చెప్పారు జత? ఎంత?
50 ఏళ్ళు
50,000. జత వచ్చేసి 50,000 చెప్తున్నారు. ఎందుకు టవల్ కప్పారు పిల్లకి?
రోజు ఫ్యాన్ కింద పడుకుంటారు.
ఓ ఇవాళ ఎండకు తెచ్చేసరికి రొప్పుతుందనా?
తెచ్చారు ఎండకి.
ఫ్యాన్ కింద వండుకోవడం అలవాటు అంట మేక పిల్లకి. చూడండి కండవ కప్పారు. ఈ జత ఇక్కడ అక్కడ ఒక కట్ట సేల్స్ జరుగుతుంది. ఈ వారం అయితే గొర్రెల కట్ట అసలు ఒక్కటి కూడా రాలేదండి. ఇక్కడ ఒక కట్ట సేల్స్ బేరం జరుగుతుంది, అది కూడా బేరం జరుగుతుంది, చూడాలి. ఏమైంది? ఎంతకు అడిగారు?
32,000 కలుగుతుంది.
32,000. మీరు ఎంత చెప్పారు చెప్పడం?
వాళ్ళు 34 అవుతుంది.
34,000 చెప్పడం. 34 చెప్పారా?
నీటిమే 34 చెప్తున్నా అంటున్నా, ఆయన 32 కలుగుతుంది.
ఆహా. ఎన్ని మేకలు ఇవి?
6 మేకలు.
6 మేకలు. పిల్లలు ఎన్ని వచ్చాయి?
పిల్ల 8 పిల్లలు.
6 మేకలకి 8 పిల్లలు వచ్చినాయి అంట. 34కి ఆయన ఇస్తాను అంటుండు, వీళ్ళేమో 32కి అడుగుతున్నారు. 2,000 డిఫరెన్స్ ఉందండి ఇది మేకలు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ 4 మేకలు 4 పిల్లలా అంతేనా? ఏం చెప్పారు తమ్ముడు?
60.
మొత్తం కట్ట అయితే 60,000 అంటే అప్పుడు మొత్తం కట్ట మీద అయితే 60,000 చెప్పారండి. అంటే జత 30,000గా చెప్తున్నారు. 2 మేకలు 2 పిల్లలు, జత 30,000. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరం ఉంటది. చాలా మంది మేకలకి బేరాలు తెగ వస్తున్నారు. ఇక్కడ కూడా బేరం జరుగుతుంది.
16.5 ఆ మేక నీటి.
మేక పిల్లనా మాయ బుల్లి వాళ్ళేనా మొత్తం? ఏం చెప్పారు ఇప్పుడు అయ్యి? మా తమ్ముడు వాళ్ళండి ఇవి వచ్చేసి సంతకు తీసుకొచ్చారు మేకలు పిల్లలు. చూద్దాం, ఇవి బేరం జరుగుతుంది, మాట్లాడే పొజిషన్ లో లేరు, లాస్ట్ లో అడుగుతావి. బేరం అయిపోద్దట్టుంది ఆ కట్ట. ఇంకొచ్చేసి ఈ కట్ట అడుగుదామండి. ఇంకా 2 కట్టలు ఉన్నాయి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంకా మిగిలినవన్నీ అడిగేసాము. ఈ కట్టకు కూడా బేరమే జరుగుతుంది. ఇవాళ అసలు రేట్లు ఎవరు చెప్పే పొజిషన్ లో లేరు. బేరాలు అయితే ఎక్కడ చూడు బేరాలు నిలబడే ఉన్నారు జనాలు. అదిగోండి వచ్చారు. ఎన్ని మేకలు ఉన్నాయి ఇవి?
25.
పిల్లలు 20, 25 మేకలకి 20 పిల్లలు వచ్చినాయి.
పిల్లలు 20.
రేట్ ఎంత చెప్పారు?
రేటా మొన్న.
ఎవరిని అడగాలి? బేరంలో ఉన్నారుగా, బేరంలో ఉన్నారుగా. వీటికి కూడా రేటు తెలీదు, వాళ్ళు బేరంలో ఉన్నారండి. ప్రతి కట్ట బేరమే జరుగుతుంది, రేట్లు చెప్పే పొజిషన్ లో లేరు.
8.5.
ఏమైంది? పిల్లల వరకేనా?
వీళ్ళకే మరక పిల్లలు ఉంటుంది అన్న. మా చెప్పన్నా.
చెప్పాక అడుగు.
అరే ఏట అడిగారు నువ్వు అడిగితే నన్ను చెబుతాలే కానీ.
వాళ్ళని కదిలిస్తే బాగోదు. అదే ఆయన్నే కానీ అడిగితే బాగోదు, వాళ్ళు బిజీగా ఉన్నారు కదా, చెప్పట్లేరు.
సరే, ఎంత అడుగుతున్నారు?
ఇవి ఎంత బేరంలో ఉన్నారండి, ఈ రేట్లు కూడా చెప్పే పొజిషన్ లో లేరు. ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది. మొత్తం 3 3 6 7 7 మేకలు ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి 7 మేకలకి? రెండా మూడా?
7 మేకలకి 3 పిల్లలు.
3. 7 మేకలకి 3 పిల్లలు వచ్చినాయి. ఏం చెప్పారు బాబాయ్?
ఒక్కో మేక 25.
ఒక్కటి 20. ఒక్కొక్క మేక 20,000 చెప్పారు రేటు.
3 పిల్లలు ఉంటాయి.
మేకలకి డిమాండ్ పెరిగిపోయిందని రేట్లు కూడా చెప్పడం బాగా భారీ ఎత్తున చెప్తున్నారు.
50 రూపాయలు దిగిపోతుంది.
కొనే వాళ్ళు బాగా వచ్చారు కదా, రేట్లు కొద్దిగా ఓవర్గా చెప్తున్నారండి. ఇవి ఎన్ని ఉన్నాయి బాబాయ్? రెండేనా మీయి? ఈ రెండా? సూడు మేకలా?
ఒకటి సూర్యుడు, ఒకటి పిల్లతల్లి.
ఇది ఒకటి సూడిది, అది పిల్ల తల్లి. దేని ఆ పిల్ల లేదు, రెండు పిల్లలా దానికి? ఆ ఎర్ర మేకకు వచ్చేసి 2 పిల్లలు ఉన్నాయండి అక్కడ అవి పడుకున్నాయి. ఇదేమో సూడిది, నిండు సూడు మోసింది. ఎంత చెప్పినావు బాబాయ్ ఈ రెండు?
నేను కొన్నదే.
కొన్నారా? ఎంత కొన్నారు?
32.
32,000. 32,000కి ఈ రెండు మేకలు సేల్స్ అయ్యి కొనుక్కున్నారంటండి ఈ బాబాయ్. ఇంక ఈ రెండు పిల్లల తల్లిను అది కొన్నారు 32,000. 32గా బాబాయ్? 32,000కి ఆ బాబాయ్ కొన్నారు. ఇవి కూడా వచ్చేసి ఉత్త మేకలే ఉన్నాయి. ఎవరివి ఇవి? ఎవరివి మేకలు? మీయేనా? ఈ మేకల దగ్గర కూడా ఎవరు లేరు. ఉత్త మేకలు అయితే అడిగే వాళ్ళు ఎవరు లేరండి. పిల్ల మేకల మట్టికి బాగా బేరాలు జరుగుతున్నాయి. నాకు చూసారు కదా, ఎక్కడ చూడు బేరాలే ఉన్నాయి. ప్రతి కటకాడ బేరం జరుగుతుంది. మేకల రేట్లు కొంచెం ఎక్కువగా చెప్తున్నారని నాకు అనిపించింది. మీకేమనిపించింది అనేది కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.